వృషభ రాశి వారికి ఏప్రిల్ 9, 10 తేదీలలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే వీరు వినబోతున్నటువంటి ఆ శుభవార్తలు ఏమిటి, ఇంకా ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడానికి మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. ఇంకా వృషభ రాశి వారు మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇక వృశ్చిక రాశి వారి గోచార రీత్యా అంటే సాధారణంగా ఈ రోజంతా అంటే రేపటి రోజునంతా కూడా చాలా సాధారణంగా ఉంటుందండి. ఇంకా మిగతా రోజులతో పోలిస్తే మంచి ఫలితాలు అనేటివి రేపటి రోజున మీకు కనపడుతున్నాయి. మీ రాశిలో బృహస్పతి సంచారం వలన మీ వ్యక్తిత్వానికి మరింత ఆకర్షణ చేకూరుతుందండి. ఇంకా రేపటి రోజున బృహస్పతి వక్రగతిలో ఉన్నప్పటికీ మొదటి వారంలోనే మార్గగతిలోనికి రావడం వలన మారడం వలన మీకు అనుకూల ఫలితాలు అనేవి లభిస్తాయన్నమాట. మీ ఆలోచన శక్తి, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మెరుగవుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు తప్పకుండా లభించబోతుంది. ఇంకా పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయన్నమాట. వృత్తిపరంగా కొద్ది ఆటంకాలు ఎదురైనా మీరు మీ పట్టుదల వలన విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. మీ సేవా కార్యక్రమాలకు గుర్తింపు లభిస్తుందండి. విద్యార్థులకు అనుకూల సమయం. కళ, క్రీడా రంగాలలో రాణిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. మిత్రులతో కలిసి విహారయాత్రలకు కూడా మీరు రేపటి రోజున వెళ్ళొచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పూర్వీకుల ఆస్తి విషయాలు పరిష్కరించబడతాయండి. ఈ వృషభ రాశి వారికి కుటుంబ జీవితం గురించి పరిశీలిస్తే తప్పకుండా జాగ్రత్తగా ఉండవలసిన సమయం అన్నమాట. 10వ స్థానంలో శని సంచారం వలన కుటుంబ సభ్యులకు సమయం కేటాయించలేకపోవచ్చు. పని ఒత్తిడి వలన కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో ఇబ్బందులు, తల్లిదండ్రుల పట్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో అనవసర వాదోపవాదనలకు దిగవద్దు. మీ మాటలు ఇతరులను బాధపెట్టే విధంగా ఉండవచ్చు. అన్నదమ్ములతో సత్సంబంధాలు నెలకొల్పబడతాయి. పిల్లల విషయంలో అంటే పిల్లల చదువు విషయంలో శ్రద్ధ అనేది కొంచెం వహించాలన్నమాట. ఇంకా ఆరోగ్య సమస్యలు, ఆందోళన కొంచెం కలగవచ్చనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేస్తారండి. పెద్దల అనుభవాలు, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉండబోతున్నాయన్నమాట. వివాహ సంబంధ చర్చలు సానుకూలంగా ముగుస్తాయండి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయన్నమాట. పూర్వీకుల ఆస్తి విషయాల గురించి కూడా మీ ఇంట్లో ప్రస్తుతం అంటే మీ కుటుంబంలో చర్చించబడతారు.
ఇంకా వృషభ రాశి వారికి చెందినటువంటి ఆర్థిక స్థితిని కనుక పరిశీలిస్తే ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. 11వ స్థానంలో శుక్రుడు, రాహువు సంచారం వలన ఆదాయం పెరుగుతుంది. వివిధ వనరుల నుండి ధనలాభం, పెట్టుబడులపై మంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వాహన సౌకర్యం కలుగుతుంది. 10వ ఇంట్లో శని సంచారం వలన ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయండి. ప్రమోషన్ల వలన ఆర్థిక లాభం, వ్యాపారస్తులకు అధిక లాభాలు, పాత బాకీలు వసూలవుతాయండి. విదేశీ ఆదాయ మార్గాలు కూడా మీకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులపై మంచి లాభం. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో జాగ్రత్త అనేది అవసరం. బ్యాంకు వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు కారణంగా ఖర్చులు పెరగవచ్చు. ఇంకా వృషభ రాశి వారికి కెరీర్ పరంగా గమనిస్తే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. 9వ ఇంట్లో సూర్య బుధుల సంచారం వలన ఉద్యోగ స్థల మార్పులు సంభవిస్తాయి. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. సహోద్యోగులతో వివాదాలు రావచ్చండి. జాగ్రత్తగా వ్యవహరించండి. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. విదేశీ ఉద్యోగ అవకాశాలు మీకు తప్పకుండా కనిపిస్తున్నాయి. 10వ ఇంట్లో శని సంచారం వలన అధిక శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఫలితాలు ఆలస్యంగా లభించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి ఉంటుంది. IT రంగంలో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు, మీడియా రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు లభించబోతున్నాయి. ఇంకా వృషభ రాశి వారికి వ్యాపార పరంగా పరిశీలిస్తే కనుక వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుందండి. కొత్త ఒప్పందాలు కుదురుతాయన్నమాట. భాగస్వాములతో విభేదాలు తీరుతాయి. ఇంకా వ్యాపార విస్తరణకు అనుకూల సమయం అన్నమాట. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. ఇంకా విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు, ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందుతుంది. కొత్త ప్రాంతాలలో శాఖలు ప్రారంభిస్తారు. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. పెట్టుబడులపై మంచి లాభాలు, బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. ఇంకా వృషభ రాశి వారికి అంతా కూడా రేపటి రోజున అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చండి. ఇంకా స్టాక్ మార్కెట్లలో మంచి ఫలితాలు, ఇంకా రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు లాభదాయకం, ఇంకా మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్ మంచి రిటర్న్స్ రావడం, ఇంకా కమోడిటీ ట్రేడింగ్ అంటే ట్రేడింగ్లో జాగ్రత్త అవసరం అండి. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. పాత పెట్టుబడుల నుంచి లాభాలనేది ఇస్తాయి. స్వర్ణాభరణాలపై పెట్టుబడి మంచిది. చిన్న మధ్య తరహా పరిశ్రమల పెట్టుబడులు ఆకర్షణీయ ప్రతిఫలాలను ఇస్తాయని చెప్పుకోవచ్చు. ఇంకా వృషభ రాశి వారికి ప్రయాణ విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీకు విదేశీ ప్రయాణ అవకాశాలు అనేటివి వస్తున్నాయన్నమాట. ఇంకా వ్యాపార ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారండి. విదేశాలలో స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. విదేశీ విద్య ఉద్యోగ ప్రయత్నాలు లభిస్తాయి, ఫలిస్తాయన్నమాట. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరమని కనిపిస్తుంది.
ఇంకా వృషభ రాశి వారికి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మీ ప్రేమ వ్యవహారాలలో జాగ్రత్త అనేది అవసరం. ఐదవ ఇంట్లో కేతు సంచారం వలన అపోహలు, అనుమానాలు కలుగుతాయి. అంటే మీ ప్రవర్తనలో మార్పుని తప్పకుండా గమనిస్తారనమాట. అయితే ఓర్పుతో వ్యవహరించండి. ఇంకా కుటుంబం ఆమోదం అనేది మీకు తప్పకుండా లభించబోతుందండి. ఇంకా వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేటివి ఉంటాయన్నమాట. ఇంకా జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన, రెండవ ఇంట్లో కుజ సంచారం వలన వాక్పరుషత్వం ఉండవచ్చు. అంటే మాటలతో జాగ్రత్త అనేది కొంచెం అవసరం అండి. భాగస్వామితో అనవసర వాదోపవాదనలకు దిగవద్దు. పరస్పర అవగాహనతో వ్యవహరించండి. ఆర్థిక విషయాలలో భాగస్వామితో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. మీకు అన్ని పరిస్థితులలో తప్పకుండా రేపటి రోజున మెరుగవుతాయండి. గృహ సంబంధిత నిర్ణయాలు ఇద్దరు కలిసి తీసుకుంటారు. కుటుంబ సభ్యులలో కలిసి తీర్థయాత్రలు చేస్తారనమాట. ఏడవ ఇంటిపై బృహస్పతి దృష్టి వలన దాంపత్య సంతోషం కూడా లభిస్తుందండి. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నాలు అనేటివి లభిస్తాయన్నమాట. ఇంకా చాలా మటుకు సంతాన సమస్యలు అనేటివి తీరుతాయి. వృషభ రాశి వారికి ఆరోగ్య విషయానికి వస్తే ప్రత్యేక శ్రద్ధ అవసరం అనేది. జీర్ణకోశ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఐదవ ఇంట్లో కేతు సంచారం వలన కడుపు నొప్పి, అజీర్ణం వంటి సమస్యలు, ఆహార నియమాలు పాటించాలండి. అంటే చల్లటి పదార్థాలు సేవించాలి. ఇంకా నిద్రా సమయాలు క్రమబద్ధం చేసుకోవాలి. వ్యాయామం, యోగా చేయడం చాలా మంచిదండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ధ్యానం కూడా చేయాలి. వైద్య పరీక్షలు చేయించుకోవాలి. రక్తపోటు, మధుమేహం ఉన్నవారు మందులు క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఏదైనా సరే అంటే వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ వృషభ రాశి వారికి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెలలో విద్యార్థులకు మంచి కాలం, అంటే పరీక్షలలో మంచి ఫలితాలు అనేవి సాధిస్తారనమాట. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలం. పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళే వారికి చాలా మంచి అవకాశం అనేది లభిస్తుందండి. ఇంకా స్కాలర్షిప్ లభిస్తుంది. ఆన్లైన్ కోర్సులు చేయడానికి మంచి సమయం. రీసెర్చ్ విద్యార్థులకు గైడ్ సహకారం లభిస్తుంది. ప్రాజెక్టు పనులు కూడా పూర్తి అవుతాయండి. ఇంకా క్రీడా రంగంలో రాణిస్తారు. కళారంగాలలో ప్రతిభ చూపిస్తారు. టెక్నికల్ కోర్సులు నేర్చుకునే వారికి మంచి అవగాహన. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారికి రేపు అంటే రేపు ఎల్లుండి చాలా అనుకూలంగా ఉందండి. ఇంకా అనుకూల అంటే ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవాల్సినటువంటి రోజు వస్తే కనుక మీరు వృషభ రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే కనుక నేను చెప్పిన పరిహారాలలో మీకు ఒక్కటైనా మీరు పరిహారం అనేది చేసుకోవచ్చు. శుక్రవారాల్లో శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని పూజించాలి. మంగళవారం హనుమంతుడి దర్శనం అంటే హనుమంతుని దర్శించి గంధం సమర్పించాలి. బుధవారం వినాయకుడికి దుర్వ సమర్పించాలి. శనివారం చీమలకు పిండి ఆహారం పెట్టాలి. నిత్యం నారాయణ కవచం పారాయణ చేయాలండి. ఇంకా గురువారం దత్తాత్రేయుని పూజ చేయాలి. నిత్యం పంచాక్షరి మంత్రం జపించాలి.
ఇవన్నీ కనుక అంటే ఇవన్నీ మీరు చేయలేకపోయినా కనీసం అంటే ఈ పరిహారాలని పాటించలేకపోయినా కొంతమందికి సమయం అనేది ఉండకపోవచ్చు కాబట్టి శివనామస్మరణ చేసుకుంటే చాలండి. ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని ధ్యానంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కనుక మీకు ఏ సమస్య ఉన్నా సరే ఇట్లే తీరిపోతుంది. నమ్మకంతో చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి పరిశీలిస్తే కనుక అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా ఈ వృషభ రాశికి కనిపిస్తుంది. కనుక అంటే ప్రతికూలతను అనుకూలతగా మార్చుకునేటువంటి గడియలు కూడా మీకు తప్పకుండా వస్తాయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.